పిల్లలకు చదువు చెప్పడం కంటిన్యూ చేయగలిగితే పరీక్షలు రాయడంలో వాళ్ళకి ఇబ్బంది రాదు కాబట్టి ఆ దిశగా ప్రైవేట్ కళాశాల వాళ్ళు ఆలోచన చేయాలి మీరు బంద్ పెట్టుండి మీకోసం మీ తరఫున మేమందరం కొట్లాడతాం ప్రభుత్వం డబ్బులు ఇచ్చే విధంగా ఫైట్ చేస్తాం ఎందుకంటే నేను కౌన్సిల్లో ఆ రోజు గట్టిగా సీఎం గారు నిలదీసినప్పుడు ఆయన ఒప్పుకున్నాడు ఫీ రీఎంబర్స్మెంట్ మేము ప్రతి నెల వేస్తామని చెప్పి ఈఎంఐ కట్టినట్టు కడతామని చెప్పిండు కానీ ఆ మాట తప్పిండు కాబట్టి ప్రైవేట్ కళాశాల మిత్రులందరం కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా సింబాలిక్ వన్ టూ డేస్ బంద్ చేయండి కానీ ఆ తర్వాత పిల్లల చదువులు ఎఫెక్ట్ పడకుండా చూడాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఇక మా ఆడబిడల గురించి అయితే చెప్పుకునే అవసరమే లేదు కోటి మందిని కోటీశ్వర్లు చేస్తా అని చెప్పిన సీఎం గారు ఇంతవరకు ఆ దిశగా అడుగులు వేయలేదు మరి ఎక్కడో మహబూబ్ నగర్లో అక్కడ ఇక్కడ కొన్ని కార్యక్రమాలు చేస్తున్నామని చెప్తున్నారు కానీ ప్రత్యక్ష ఫలితాలు అయితే మహిళలకు ఎక్కడ రాలేదు కాబట్టి మహిళల్ని ఎంపవర్ చేసే దాంట్లో ప్రత్యేకించి ఆదిలాబాద్ లాంటి ప్రాంతంలో ఏ పరిశ్రమ లేదు జీవనోపాధికి మార్గం లేదు కాబట్టి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ని ఇంకా కాస్త ఎంపవర్ చేయాలని చెప్పి నేను సీఎం గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను ఇక మందులు హాస్పిటల్ వ్యవస్థ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది ఇక ఉట్నూరు ఉన్నది దాన్ని మూడు టర్మ్స్ నుంచి మేము ఎన్నిక పెట్టలే ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది వీళ్ళు ఎన్నిక పెడతలేరు అది మున్సిపాలిటీ చేస్తామని చెప్పినాం అట్లనే ఆపెట్టినాం కాబట్టి దానిని ఏదో ఒకటి డిసైడ్ చేయాలి ఇప్పుడు మరి లోకల్ బాడీ ఎన్నికలు ఎప్పుడు వస్తాయో ఈ మధ్యలో వచ్చే అవకాశం ఉంది కాబట్టి డిసైడ్ చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము మరి చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఒక పత్తి రైతు మనకి ఇప్పుడే తెలిసింది తలమడుగు మండలంలో మన రుయ్యాడ గ్రామం భూమిరెడ్డి గారు మా ఇదివరకు సీనియర్ నాయకుడు ఉండే రుయ్యాడ గ్రామం వారి సొంత గ్రామంలోనే ఒక పత్తి రైతు పాపం మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు వారిని పరామర్శించడానికి కూడా ఇప్పుడు మేము వెళ్తాం మధ్యాహ్నం కాకపోతే ఇది జరుగుతుంది పత్తి రైతు గోస అనేటటువంటిది మామూలు గోస కాదు ఆ ఉసురు మీరు ఓసుకోకండి అని చెప్పి బీజేపీ కాంగ్రెస్ నాయకులు ఇద్దరిని కూడా నేను కోరుతా ఉన్నా దయచేసి సీరియస్గా తీసుకోండి ఇటువంటి ఆత్మహత్యలు మొదలైతే ఆగవు కాబట్టి ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము థ్యాంక్ యూ జై తెలంగాణ వన్ ఎయిటీవల సర్వే నంబర్లు కూడా ఉన్నాయి నా దగ్గర బయట చెప్తే బాగుండదు మీకు ఏమంటే ఇచ్చేస్తా మీరు రాసుకోండి కాకపోతే అందరు పెద్ద పెద్ద మనుషులే ఉన్నారు నేనేమంటున్నా అంటే ఇది ఇంపార్టెంట్ కాదు ఆడ వెయ్యి మంది గోండులు ల్యాండ్ లేక భూమి లేక పాపం వసతులు లేక చచ్చిపోతున్నారు వాళ్ళకు ల్యాండ్ ఇవ్వడానికి ఎందుకు మనసు వస్తలేదు ఇటువంటి వాళ్ళకు దగ్గరుండి ఎమ్ఆర్ఓలు ఎంఆర్ఓలు అందరు కలిసి రిజిస్ట్రేషన్ చేసిర్రు అది కరెక్ట్ కాదు చెయ్యాలి అని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా ఏదైతే కొమరం భీం కాలనీ చూసినామో ఆ కాలనీకి తక్షణమే వాళ్ళకు భూమి మీద హక్కులు ఇవ్వాలి గోండు గోండులకు అని చెప్పి కోరుతా ఉన్నాం ఇయకపోతే ఇట్లాంటివన్నీ బయటకు తీయాల్సి వస్తుందని ఇండైరెక్ట్గా చెప్తున్నాం అన్నట్టు అట్లా job leader and campaign chakra prajapata leadership launch political party are it is mere uh, confined to collecting the data and uh, knowing the public problems on the ground exactly what is the intention behind launching your uh, rajapata jagruti janam bata is a program to get to know the issues of the people uh, very close to the ground see hearing about a issue is one thing but practically going there seeing understanding all the perspectives of the issue is another thing so we are trying to do that there is severe distress across telangana rural areas and also in the towns so we want to understand what is happening and when anybody raises certain issues at least a part of it will get resolved immediately rest can be followed up and resolved in time so that is the fundamental agenda so telangana jagruti always had a very strong committees across telangana earlier. now we are trying to revitalize our organization. in the process, we will also strengthen our organization while solving the issues of the people. What is the political angle to it? there is no political angle. there is public angle to it. that is what we are doing. So you are right. a part i'm not an astrologer, sir. i don't know what will happen in future. thank you. ముహూర్తం కూడా మీరే ఫిక్స్ అన్న అట్లాంటిది ఏం లేదన్న ప్రజాబాట చాలా అద్భుతంగా ఫినిష్ చేసుకుంటాం ఏప్రిల్ పదమూడుకు ప్రజాబాట ముగుస్తుంది అంటే ఈ నాలుగు నెలలు కూడా నిన్న మీరు ఆదిలాబాద్లో డే అంతా మాతో ఉన్నారు అప్ క్లోజ్గా ప్రతి సమస్యను ఇంటర్నల్గా డీప్గా అర్థం చేసుకోవాలన్నది మేజర్ ఇంటెన్షన్ అట్లా ప్రతి చోటికి వెళ్తున్నాం ఎన్ని చోటుకి వీలైతే అన్ని చోట్లకు వెళ్తున్నాం ఈ నాలుగు నెలల కాలంలో మా వల్ల ఒక నాలుగు సమస్యలకు పరిష్కారం దొరికినా కూడా మా జన్మధన్యమైనట్టు భావిస్తాం తెలంగాణ జాగృతి సంస్థ బలోపేతం కూడా చేసుకుంటూ వెళ్తాం ప్రాసెస్లో మా పాత కార్యకర్తలు ఉన్నారు కొత్త వాళ్ళు ఉన్నారు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారు అందరినీ కలుపుకొని ముందుకు అల్టిమేట్గా మేము ప్రజలకు ఒక్క చిన్న సమస్య పరిష్కారం చూపగలిగిన మంచిదే అనే ఉద్దేశంతో వెళ్తా ఉన్నాం ఏమన్నా ఇంట్రెస్టింగ్ ఉంది ఏం జరుగుతుందో లేదు కానీ ఒకటి బాధ కూడా ఏంటి అని అంటే అన్ని పార్టీలలో అందరు పెద్ద నాయకులు ఓన్లీ జూబ్లీల్స్నే ఉన్నారు నిజంగా నిన్న ఒక రైతు ఒక మాట అన్నాడు జూబ్లీహిల్స్లో రైతులు ఉంటే మాత్రం ఇమీడియట్గా గా మా పత్తి పరిష్కారం అవుతుండే పత్తి సమస్య అన్నాడు ఇప్పుడు ఆడ రైతులు లేరు ఎలక్షన్ నడుస్తుంది కాబట్టి అసలు రైతులు వీళ్ళు ఇక్కడ పట్టించుకుంటున్నారు అదే ఏదైనా ఒక రూరల్ నియోజకవర్గంలో ఎలక్షన్ అయితే ఖచ్చితంగా ఇవాళ మొత్తం తడిసిన వడ్లు కొనేటోళ్ళు తడిసిన మొక్కలు కొనేటోళ్ళు తడిసిన పత్తి కొనేటోళ్ళు ఎన్నికలు అర్బన్ ఏరియాలో అవుతుంది పట్టణంలో అవుతుంది కాబట్టి రైతుల్ని పట్టించుకుంటులేరు అది మాత్రం చాలా దారుణం అంటే ఇరిగేషన్ రైతుల సమస్యలు అనేటటువంటి అన్న సీజనల్ గా పంటలు వచ్చినప్పుడు అలా వస్తానే ఉండేటివి కానీ ఈసారి ప్రకృతి వైపరీత్యం కూడా దానికి తోడైంది ఇరిగేషన్ సమస్యనేమో ప్రభుత్వాలు తీర్చగలిగింది వాళ్ళ చేతులు ఉన్నాయి ప్రకృతి వైపరీత్యం వాళ్ళ చేతుల లేదు కానీ ప్రకృతి వైపరీత్యమైన ప్రభుత్వ వైఫల్యమైన అల్టిమేట్ గా రైతులు ప్రజలు సఫర్ అవుతా ఉన్నారు సో మా దృష్టికి వచ్చినటువంటి అంశాలను ఎత్తి చూపించి ప్రభుత్వాల దృష్టిని ఆకర్షిస్తే తొందరగా పరిష్కారం అవుతాయనుకుంటున్నాం ఉదాహరణకు బోత్ నియోజకవర్గం పిప్రి గ్రామం నుంచి బట్టి విక్రమార్క గారు పాదయాత్ర చేసిండ్రు మరి ఆయన ఇలా డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నారు ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నారు వారు అనేక మాటలు ఇచ్చిరు అక్కడ ఇప్పుడు ఆ మాటలన్నీ తీసుకొని మళ్ళీ ఆయనకు ఒక ఉత్తరం రాస్తాం మేము అన్న మీరు వీడికి వచ్చిర్రు ఇన్ని మాటలు ఇచ్చిపోయినారు అని ఇలా ఆయన్నే ఇచ్చే చోట ఉన్నాడు కాబట్టి ఆయన ఇవ్వగలిగే స్థానంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఎంతో కొంత సమస్యలు పరిష్కారం ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటారని మా ప్రయత్నం థ్యాంక్ యూ అన్న థ్యాంక్ యూ అందరికి జై తెలంగాణ జై జాగృతి పోలీస్ जो दो तीन लोगों के घर पे भी जाके आए थे ना और क्लोजली देखेंगे आज मैं यहाँ से निजामबाद ही जा रही हूँ तो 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 हाँ ना। ना, बात करके मैं आज भी जा रही हूँ निजामाबाद इश्यू पे जरा सोचेंगे उसके बारे में हम बहुत हमदर्द है हमदर्दी से ही सोचेंगे थैंक यू जय तेलंगाना <laughs> అంచనాలు పెరిగిన మాట వాస్తవం మూడు వందల కోట్లతో స్టార్ట్ అయిన ప్రాజెక్టు రెండు వేల కోట్లకు వచ్చిన మాట వాస్తవం అందులో పనులు జరిగిన మాట కూడా వాస్తవం తొంభై శాతం పనులు అయినాయి ఇరవై ఆరు గేట్లు పెట్టి ఉన్నాయి ఆల్రెడీ మనం నిన్న పోయే వరకు మెయిన్ కెనాల్స్ తగ్గి ఉన్నాయి ఓన్లీ కొన్ని చిన్న చిన్నవి మాత్రం పెండింగ్ ఉన్నాయి సో ఆ చిన్న చిన్న కెనాల్స్ లింక్ కెనాల్స్ అదేవిధంగా మహారాష్ట్ర సైడ్ ఉన్న పదిహేడు వందల ఎకరాల ల్యాండ్ అక్విజిషన్ ఇది జరిగిపోతే ప్రాజెక్టు స్టార్ట్ అయిపోతుంది కానీ మహారాష్ట్రతో అసలు మన వాళ్ళు మాట్లాడతలేరు ఒకటి మన దిక్కు జరిగే పనుల మీద శ్రద్ధ పెడతలేరు రెండు ఆ రెండు విషయాల్ని కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికే చెనాక కొరాట విజిట్ అనేది పెట్టుకోవడం జరిగింది ఇప్పుడు ఉన్న ఉన్న కెనాల్లో నీళ్ళు ఇచ్చినా కూడా ఒక పదివేల ఎకరాలు కూడా పారేటటువంటి పరిస్థితి ఉన్నది ఉన్న మెయిన్ కెనాల్కి కి నీళ్ళు ఇచ్చిపెట్టినా కూడా అయితే ఇక మీరు చూస్తున్నారు ఇక నేను ఇంకా డీప్ గా కానీ గేట్లు వేస్తున్నారు తీస్తున్నారు ఇసుక మాఫియా కోసం అది మీ అందరి దృష్టిలో కూడా ఉన్నది సో ప్రాజెక్ట్ ని వేరే రకంగా వాడుకుంటున్నారు రైతుల కోసం కాకుండా పైసల కోసం వాడుకుంటున్నారు అటువంటివి వాడుకోకుండా రైతులకు బెనిఫిట్ చేయాలనేది విషయమే చెప్పడానికి వచ్చాం అంటే జాగృతి ఎజెండా సింపుల్ బ్రదర్ సామాజిక తెలంగాణ సాధించాలనుకుంటున్నాం ప్రతి పేదవాడికి న్యాయం జరగాలి మహిళలకు యువతులకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో మేము ముందుకు వెళ్తా ఉన్నాం మా ఎజెండా నచ్చి చాలా మంది వస్తున్నారు ఎవరు వచ్చినా వెల్కమ్ చేస్తున్నారు కొంతమంది విమర్శిస్తున్నారు వారిని కూడా వెల్కమ్ చేస్తున్నారు సో నేనేమంటున్నా అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు అట్లేం లేదు ఒకళ్ళు వీళ్ళు వాళ్ళని కాదు అందరు ఉన్నారు కాకపోతే ఇప్పుడు అవసరం ఏమున్నది ఫస్ట్ ఇష్యూ ప్రజల ఇష్యూ ప్రజా సమస్యల ఇష్యూ వాటి మీద ఫోకస్ పెట్టినాం థ్యాంక్ యూ జై తెలంగాణ మిత్రులంతా పొద్దున్న పొద్దున్నే మరి మా ఆహ్వానాన్ని